శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి phone number nine three nine eight six nine six nine five zero. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నువ్వు కోరుకున్న గుడ్ న్యూస్ ఇప్పుడే ఈ క్షణంలోనే తెలుసుకుంటావు. రెండు నిమిషాలు వినిచాలమ్మా, నీకే అర్థమవుతుంది బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా నీకున్న కష్ట నష్టాలన్నీ కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది బిడ్డా. కష్టాలు వచ్చినప్పుడు వాటిని ఎలా ఎదుర్కోవాలి అనే ఒక నేర్పరితనం నీకు తప్పకుండా అవసరం. నువ్వు ఉన్న గందరగోళ స్థితిలో ఈ సమస్యల నుంచి బయటపడగలనా, నా సాయి నాకు సహాయం చేస్తారా అని కదా నీ అనుమానం. నన్ను నమ్ముకున్న నిన్ను ఎలా వదిలేస్తానమ్మా? తప్పకుండా నిన్ను నేను కాపాడుకుంటాను. నేను ఏ పని చేసినా నా భక్తుల కోసం, నా బిడ్డల కోసం చేస్తూనే ఉంటాను. నా బిడ్డలకు ఏది మంచిది, వాళ్ళకి ఏ కోరికలు తీరిస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారో అది నేను ఎప్పుడు కూడా సదా కృషి చేస్తూనే ఉంటాను తల్లి. అయినా ఇన్ని చెప్పినా సరే నా కష్టాలు నీకు తెలియదులే బాబా, నా కష్టాలు నేనే పడుతున్నాను కదా అని అనుకుంటున్నావేమో. కష్టాలు దాటకుండా ఆనందం ఎలా వస్తుందో చెప్పు బిడ్డా. నీ సమస్యలకు పరిష్కారం లేకుండా సంతోషం ఎలా వస్తుందో చెప్పు తల్లి. మీకు సమస్యల పోరాటాలు కొత్తేమీ కాదు కదా. నువ్వు ఏమి కూడా పుట్టుకతో అన్నీ నేర్చుకుని రాలేదు కదా తల్లి. తల్లి గర్భంలో ఉండేటప్పుడు ఎంతో కష్టపడి జననంగా బయటకు వచ్చి నీకు అనుకూలంగా లేని ఈ వాతావరణాన్ని అనుకూలంగా ఉండేలాగా పోరాడావు. ఈ వాతావరణం నీకు అనుకూలించేలాగా నువ్వే దృఢపరుచుకున్నావు బిడ్డా. అలా పడుతూ లేస్తూ నడిచావు. అలా ఎంత దూరం నువ్వు నడిచి పెద్దవాడివై ఇప్పుడు నువ్వు ఏదైనా సరే ఒక విషయాన్ని తెలుసుకోగలవు, ఒక సమస్యను సులభంగా పరిష్కరించుకోగలవు అనే మనోధైర్యం నీకుంది బిడ్డా. కానీ చిన్న చిన్న భయం, ఏమవుతుందో, నేను చేయగలనో లేదో అనే భయం నీకు వెంటాడుతూ ఉంది బిడ్డా.
నీకు అన్నీ తెలుసు బిడ్డా. నువ్వు అన్నీ కూడా చేయగలవు. నువ్వు ప్రతి ఒక్క సమస్యను దాటగలవు. ఎప్పుడేం చేయాలి, ఎప్పుడేం చేస్తే మంచిది అన్నీ కూడా నీకు తెలుసు. కానీ నిన్ను పట్టుకుని పీడిస్తున్నది భయం. ఆ భయం ఒక్కటి వదిలావంటే నువ్వు అందరికీ అందనంత ఎత్తుకు ఎదుగుతావు బిడ్డా. నువ్వు ఈ లోకంలో చక్రం తిప్పగల ఒక సమర్థవంతురాలివి, సమర్థవంతుడివి. కాబట్టి ఇంత సమర్థత ఉన్నా నువ్వు భయపడవచ్చా చెప్పు? భయమన్న మాటకే నువ్వు పులిస్టాప్ పెట్టేసే తల్లి. ఆ తర్వాత గెలుపు వైపు పరిగెత్తవలసిన మనిషివి నువ్వు. గెలుపు వైపు నడిచినప్పుడు ఖచ్చితంగా నీకు విజయం అనేది దక్కుతుందమ్మా. ముందు నీ మీద నువ్వు నమ్మకం పెంచుకో, నిన్ను నువ్వు నమ్ముకో. అప్పుడు ఏదైనా సాధించగలవు. ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎదిరించగల శక్తి నీకుంటుంది బిడ్డా. అయినా ఈ లోకంలో సమస్య లేని మనుషులు, కష్టాలు లేని మనుషులు ఉంటారా చెప్పు? తప్పకుండా వారి వారి జీవితానికి తగ్గట్టు ఏదో ఒక సమస్యతో పోరాడుతూనే ఉంటారు. కాబట్టి baba నా కష్టాలు తీర్చని మొక్కినా, నాకు నన్నే దేవుడిగా ప్రార్థిస్తున్నా నీకు ఎప్పుడు కూడా అండగా ఉంటాను బిడ్డా. నీ దృష్టిలో నేను భగవంతుని కావచ్చు, కానీ నేను భగవంతుణ్ణి అని నిరూపించుకోవడానికి ఎంతో కష్టపడ్డాను కదా. ఎన్నో అవమానాలు, ఎన్నో ఊడుదొడుకులు, ఎంతో మంది విమర్శలు అన్నింటినీ ఎదుర్కొని ఒక భగవంతుడిగా నీకు దర్శనమిస్తున్నానంటే నేను దాని వెనుక ఎంతో కష్టపడి ఉంటాను చెప్పు బిడ్డా. భగవంతునికి ఈ గతంటే ఇక సామాన్య మానవులైన నా బిడ్డలకి ఎన్ని కష్టాలు ఎదుర్కోవలసి ఉంటుంది. అయినా అన్నీ ఎదుర్కొన్నావు, అన్నీ దాటి రాగల సామర్థ్యం నీకుంది బిడ్డా. దాటి వస్తేనే కదా ఆనందలోకం అనేది నీకు స్వాగతం పలుకుతుంది. ఒకటి పోతే మరొకటి వస్తుందనే సామెత నీకు తెలుసు కదా బిడ్డా. అదేవిధంగా కొన్ని కొన్ని నువ్వు వదులుకున్నప్పుడు మరికొన్ని వచ్చి నిన్ను చేరుతాయి. భగవంతుడు ఒకటి నీ దగ్గర తీసుకుంటే నాలుగు విధాలుగా ఇస్తారని గుర్తుంచుకో బిడ్డా. అది డబ్బైనా, వస్తువైనా, అంతస్తైనా, ఏదైనా సరే నువ్వు కోరుకున్న బంధమైనా నీకు దూరమైనప్పుడు దానికి మించి నిన్ను ఎంతో ప్రేమగా చూసుకునే ఆ బంధం అనేది నీ దగ్గరికి వస్తుందని చెప్పి గుర్తుంచుకో. ఒకటి పోయిందంటే భగవంతుడు దానికి వంద రెట్లు మేలు రకం అనేది నీకు అందిస్తాడు బిడ్డా. కాబట్టి పోయిన దాని గురించి ఆలోచించద్దు. నీకు రాబోయే దాని గురించి ఆలోచించి దానికోసం ప్రయత్నం అనేవి ఆరంభించాలి బిడ్డా. నిన్న జరిగిన గతం అయిపోయింది. నువ్వు రేపటి గురించి ఇక ఇక్కడి నుంచి ఏం చేయాలనే ఒక మాటను గుర్తుంచుకొని దాని వైపుగా వెళ్ళావంటే తప్పకుండా వందకి వెయ్యి రెట్లు ఫలితం అనేది ఆ భగవంతుడు నీకిస్తాడమ్మా. ఈ sai ఏది చెప్పినా నువ్వు నమ్ముతున్నావు కదా, ఇది కూడా అక్షరాల నిజం. తప్పకుండా నమ్ము బిడ్డా. నీ కష్టాలు సమస్యలు అన్నీ కూడా నా పాదాల వద్ద వదులు. నువ్వు ప్రశాంతంగా ఉండు. తప్పకుండా నీకు ఏదైతే కావాలో అది నేనే చేస్తాను. నువ్వు కోరింది తప్పకుండా నేను నీకు అందిస్తానమ్మా. నా బిడ్డ కోరింది నేను సర్వదా చేయడానికి ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూనే ఉంటాను. దానికి తగ్గ పనులు ఆరంభిస్తూనే ఉంటాను. ఒకవేళ నీకు రావడం, మీ కోరిక తీరడం ఆలస్యం అవుతుంది కానీ తప్పకుండా జరిగే తీరుతుంది బిడ్డా.
నీకంతా మంచి జరుగుతుందా అన్న పక్షంలో నీకు తప్పకుండా నేను నీకు అందిస్తానమ్మా. ఇందులో ఎటువంటి మార్పు ఉండదు. ఎప్పుడూ కూడా నువ్వు ఎదురు చూసి ఎదురు చూసి ఎంతో సహనంతో ఉండి వచ్చిన ఫలితం అద్భుతంగా ఉంటుందని గుర్తుంచుకో తల్లి. నువ్వు ఎక్కువ రోజులు కష్టపడి ఆ తర్వాత వచ్చే ఫలితం నీకు ఎంతో సంతోషాన్ని ఇవ్వడమే కాకుండా నీకు శాశ్వత ఆనందాన్ని కూడా ఇస్తుంది. శాశ్వతంగా నీ దగ్గర నీడలా ఉంటుంది. అలా కాకుండా ఎలాంటి కష్టము కూడా పడకుండా వెంటనే అది చేరిందంటే అది ఎక్కువ రోజులు కూడా నీ దగ్గర నిలబడదు బిడ్డా. ఈ విషయం నువ్వు ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి. అది డబ్బైనా నగలైనా ఏదైనా సరే కష్టపడి నువ్వు సంపాదించుకున్న పక్షంలో అది తప్పకుండా నీకు శాశ్వతమవుతుంది బిడ్డా. ఇప్పటి వరకు నువ్వు పడ్డా ఎన్నో కష్టాలు, అదేవిధంగా నువ్వు ఎదురు చూస్తున్న ఎదురు చూపులకు అన్నిటికీ కూడా ముగింపు కాలం వచ్చేసింది. ఇక రాబోయే కాలం అంతా కూడా నీకు మంచి కాలంగా ఉంటుంది తల్లి. నువ్వు ఏది కోరినా నీకు అనతి కాలంలోనే నీ దగ్గరకు వస్తుంది బిడ్డా. అతి త్వరలోనే తప్పకుండా నీ చేతిలోకి వచ్చి చేరుతుంది. baba అని పిలిచిన నీకు ఇక నుంచి కష్టాలు బాధలు గాని ఇవ్వనమ్మా. నీ మనసు ఇప్పటి వరకు ఎంతో గాయమై ఉందని నాకు తెలుసు. ఇక నుంచి ఆ గాయాన్ని మార్చడమే కాదు, నీ మనసు నిండా సంతోషాన్ని నింపుతాను. ఈ సాయి నీ వెంటే ఉంటాను తల్లి అనడానికి ఇదొక్కటే నిదర్శనమని గుర్తుంచుకో బిడ్డా. ఈ రోజు నుంచి నీకంతా కూడా శుభకరమయ్యింది. నీకంతా మంచి జరుగుతుంది. నువ్వు ఏదైతే కోరుకుంటావో అది తప్పకుండా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఇన్ని రోజులు ఒక లెక్క, ఇకపై ఒక లెక్క. ఎందుకంటే నీకున్న కర్మంతా కూడా తొలగిపోయి నీకు ఆనందమైన కాలము ఏర్పడింది బిడ్డా. ఈ విషయం చెప్పడానికి ఈ సాయి బిడ్డను వెతుక్కుంటూ వచ్చాను. సాయి శరణం అన్న నీకు శాశ్వతం చేస్తాను బిడ్డా. ప్రతి ఒక్కటి కూడా నీ దగ్గర ఉంచుతాను. నువ్వు ఇంకా దాన్ని ఎలా అయినా సరే ఉపయోగించుకుంటావో నీ ఇష్టం బిడ్డా. కోరింది నేను నీకు అందిస్తాను. ఇది మాత్రమే నాకు తెలుసు. అర్థమైంది కదా తల్లి? సర్వదా నీతోనే ఉంటాను. నా ఆశీస్సులు కూడా నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటాయని గుర్తుంచుకో తల్లి అని మన బాబాగారైతే ఈ రోజైతే అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనకు అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.